శ్రీ దక్షిణామూర్తి చిన్ముద్ర, దాని తాత్విక అర్థం. చేతిలో కనిపించే ప్రత్యేక యోగముద్ర. అందులో అంగుష్టం, బొటనవేలు మరియు తర్జని, చూపువేలు కలుస్తాయి. మిగతా మూడు వేళ్లు బయటకు ఉంటాయి. దక్షిణామూర్తి స్తోత్రంలోని ధ్యాన శ్లోకం: అంగుష్ఠతర్జనీ యోగముద్ర అంగుష్ఠతర్జనీ యోగముద్ర వ్యాజేన యోగినాం దక్షృత్యర్థం బ్రహ్మజీవైక్యం దర్శయన్యోగతా శివః. దొటనవేలు పరమాత్మ బ్రహ్మం, చూపువేలు జీవాత్మ వ్యక్తి. మిగతా మూడు వేళ్లు ఆత్మానుభూతిని కప్పే మూడు పొరలు: అహంకారం, మాయా, కర్మ. దక్షిణామూ బొటన్వేలికి తాకి ఉంచినప్పుడు దాని అర్థం జీవాత్మ పరమాత్మ ఏకము. అదే జీవబ్రహ్మ ఏకత్వము. అదే చిన్ముద్రతత్వం. దక్షిణామూర్తి చేతిలో ఉన్న చిన్ముద్ర భావం ఆయన శిష్యులకు బోధిస్తున్న విషయమేమిటంటే, నువ్వే నేను, నేను నువ్వు అనే తత్వార్థం.